Hi friends, welcome to Maa Chinni Harivillu channel. Hi friends, welcome to Maa Chinni Harivillu channel. ఇది మా షాప్ వీడియో మీకు చూపిస్తున్నాను. మీకు ఇప్పుడే స్టాక్ వచ్చింది, ఇంకా వస్తుంది స్టాక్. ఆ స్టాక్ మీకు చూపిస్తాను, ఎక్కడ తెచ్చాము, ఏంటి, ఎంత అవుతుంది. సో ఇప్పుడు స్టాక్ మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు స్టాక్ సర్దుతున్నాం, ఇప్పుడే వచ్చింది స్టాకు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ షాంపూలు అనమాట. చెప్తున్నాను.
హలో, చింపొద్దు సార్ అంది నాన్నకి అంతే, చింపొద్దు.
నువ్వు అందిపోయినా పర్లేదు కానీ చింపొద్దు నాన్న. చింపేసి సౌండ్ వస్తుంది. మాట్లాడదాం.
మిల్క్ అయిపోయింది. ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి?
ఏందన్నా? ఇట్లా అనగానే తిరిగిపోతుంది. వామ్మో, పిల్లల్ని వేసుకొని షాప్ చదవాలంటే చాలా కష్టం.
అక్క వాళ్ళ దగ్గర ఉంచేసి మళ్ళీ వచ్చారు కిందికి.
5 మినిట్స్ కూడా కాలే పైకి తీసుకుపోయి ఎమ్మటే ఉరికొచ్చారు.
కొద్దిసేపు ఆడుకోవచ్చు కదా పైకి పోయి అక్క వాళ్ళతోని.
అక్కతో ఆడుకోపనా విరాట్, పైకి వెళ్ళి అక్కతో ఆడుకోపో. సామాన్లు చదువుతున్నాను, ప్లీజ్ పైకి వెళ్ళి ఆడుకో.
చిన్నదా? ఎన్ని? అన్నది ఆడుకోకు, అన్నది ఆడుకోకు. ఒకటి పెట్టాలి.
నా కాలు పెట్టిన.
నాన్న. అమ్మా. అమ్మా.
చిన్నగా స్లోగా చినిగిపోతే చినిగిపోతే.
నిదానంగా నిదానంగా. సరే, ఈ ప్రెస్ మీ అదే కొంచెం పని చేయంటే డబల్ పని చేస్తాడు. ఆగు, ఆగు, ఆగు. ప్లీజ్ నాన్న. Okay, thank you. అమ్మా. అమ్మా. ఆగు, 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 ఆగు డాడీ, ఆగు. విరాట్, విరాట్, ఆగు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు స్టాకు సర్దేశాము. ఓకే. ఇంకా వచ్చే ఉన్నాయి స్టాకు. అవి కూడా వచ్చాక అవి కూడా కంటిన్యూ చేస్తాను వీడియో. సో ఇన్ కేస్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎవరైనా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఓకే, ఎలా స్టార్ట్ చేసుకోవాలనేది నేను మొత్తం బ్రీఫ్లీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా thank you so much. Video ఇంకా కంటిన్యూ అవుతుంది, అయిపోలేదు. ఇంకా వచ్చే స్టాక్ వచ్చేది ఉంది. సో వచ్చాక అవి కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? Thank you.